Welcome to my channel Mani's Kitchen. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గరం మసాలా పౌడర్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, జీలకర్ర. ఇవి ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ ఏం వేసుకోక్కర్లేదండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు వేసి దోరగా వేపుకోవాలండి. బాగా సువాసన వస్తుందండి వే వేగేటప్పుడు. ఇందులోనే మనం లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, జీలకర్ర అన్నీ వేసుకొని బాగా దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి ఎక్కువ రోజులు ఈ పొడి చేసుకొని ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఇదే కర్రీలోకైనా ఈ పౌడర్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం బయట తెచ్చుకునే వాటికన్నా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే చాలా టేస్ట్గా ఉంటుంది. వాసన స్మెల్ బాగా ఉంటుందండి. పులుసులో కన్నా, ఫ్రైలో కన్నా, ఈ గ్రేవీ కర్రీలో కూడా చాలా బాగుంటుందండి ఈ మసాలా. ఇలా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ వేసుకోవాలండి. అంతేనండి, రెడీ అయింది. ఇలాంటి వీడియోస్ కోసం మనీస్ కిచెన్ ఫాలో అవ్వండి. Thank you for watching.